Hi friends, welcome to my channel. మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ తప్పనిసరి. అయితే ఈ బ్రేక్ఫాస్ట్ ఆరోగ్యకరమైనది అయితే మరింత మంచిది. పౌష్టికాహారం దీర్ఘకాలం శక్తిని అందిస్తుంది. గంటల తరబడి మిమ్మల్ని పూర్తి శక్తితో ఉంచుతుంది. మంచి ఆహారం సాధారణంగా ఫైబర్, ప్రోటీన్, ఆరోగ్యకరమైన క్రొవ్వులు, సూక్ష్మజీవులను కలిగి ఉంటుంది. అందుకే ఉదయం ఖాళీ కడుపుతో తీసుకునే ఆహారం పానీయాల రూపంలో జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుకోవాలంటే ఉదయం ఖాళీ కడుపుతో ఎలాంటి ఆహారం తీసుకోవాలో చూద్దాం. ఫైబర్, విటమిన్లు, ఖనిజాలు మరియు యాంటీ ఆక్సిడెంట్ అవసరమైనంత మేర ఉన్న అరటి పండ్లు మంచి బ్రేక్ఫాస్ట్గా చెప్పవచ్చు. ఉదయాన్నే 2 అరటి పండ్లు తినడం వల్ల మీ రోజును అదనపు శక్తితో ప్రారంభించవచ్చు. బ్లడ్ షుగర్ తక్కువగా ఉన్నప్పుడు అరటి పండ్లలోని కార్బోహైడ్రేట్లు ఎనర్జీ బూస్ట్గా పనిచేస్తాయి. అదనంగా అరటి పండ్లలో ట్రిప్టోఫాన్ అనే అమైనో ఆమ్లం ఉంటుంది. ఇది సెరోటోనిన్ ఉత్పత్తికి సహాయపడుతుంది. సెరోటోనిన్ మనల్ని రిలాక్స్గా, సంతోషంగా ఉండేలా చేస్తుంది. కాబట్టి అల్పాహారానికి ముందు అరటి పండ్లు తింటే మంచిదంటున్నారు. ఖర్జూరం మీ రోజువారీ ఆహారంలో ఆరోగ్యకరమైన స్వీట్గా చెప్పవచ్చు. సరైన ఆరోగ్యాన్ని పొందడంలో సహాయపడే అన్ని రకాల పోషకాలు ఇందులో పుష్కలంగా లభిస్తాయి. ఖర్జూరాలలో కార్బోహైడ్రేట్లు, dietary fibre, protein, iron, magnesium, copper, calcium, sodium మొదలైన ఖనిజాలు, విటమిన్లు సమృద్ధిగా ఉంటాయి. మీ రోజువారీ ఆహారంలో ఖర్జూరాలను చేర్చుకోవడం వల్ల ఫ్రీ రాడికల్ డ్యామేజ్ను నివారించవచ్చు. కొరోనరీ హార్ట్ డిసీజ్ వంటి వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. A, B, C, E, K, calcium, iron, magnesium, potassium, sodium, zinc, fibre, protein వంటి పోషకాలు యాపిల్స్లో పుష్కలంగా లభిస్తాయి. ఉదయాన్నే ఖాళీ కడుపుతో యాపిల్ తింటే ఎక్కువ లాభాలు పొందవచ్చని చెబుతున్నారు. అందులో ఉండే విటమిన్ సిని శరీరం త్వరగా గ్రహిస్తుంది. రోగనిరోధక శక్తి బలపడుతుంది. అధిక రక్తపోటుతో బాధపడేవారు ఖాళీ కడుపుతో యాపిల్ తింటే చాలా మేలని అంటున్నారు. గుండె జబ్బులు వచ్చే రిస్క్ సైతం తగ్గుతుంది. అంతేకాదు, ఖాళీ కడుపుతో యాపిల్ను తింటే మలబద్ధకం సమస్య దూరం అవుతుంది. శరీరంలో వాపులు తగ్గుతాయి. మెదడు చురుగ్గా పనిచేస్తుంది. శరీరం రోజంతా యాక్టివ్గా ఉంటుంది. బాదం పప్పులో విటమిన్ ఇ పుష్కలంగా ఉంటుంది. బాదం పప్పును సలాడ్ రూపంలో గాను పచ్చిగా కూడా తినవచ్చు. లేదంటే ప్రోటీన్ షేక్లో యాడ్ చేస్తున్నా సరే మీరు కాఫీని న్యాయంగా బాదం పాలను కూడా తాగవచ్చు. Vitamin E, protein, omega 3, omega 6 acid, manganese, ఫైబర్తో నిండిన బాదం మీకు బెస్ట్ బ్రేక్ఫాస్ట్ అవుతుంది. కానీ వాటిని రాత్రంతా నానబెట్టిన తర్వాత తినడం మంచిది. ఉదయాన్నే గుడ్లు తినడం వల్ల కడుపు నిండుగా ఉంటుంది. అందుకు బరువు తగ్గేందుకు గుడ్ ఆప్షన్. గుడ్లలో ఐరన్, పొటాషియం, జింక్ ఉంటాయి. ఇవే మీ శక్తి స్థాయిలను పెంచుతాయి. Thank you.